ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యా నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కన్యారాశి వారికి జూన్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఈ యొక్క మాసములో శుభవార్తలు వినేటువంటి అవకాశము ఎక్కువగా గోచరిస్తుంది. గోచారం రీత్యా మీరు అనుకున్నటువంటి పదవులని అధిరోహించటం కానీ, అటువంటి పదవులకి సంబంధించినటువంటి చర్చలు జరగటము కానీ, వ్యాపారములో మీరు అనుకున్న విధమైనటువంటి గ్రోత్ మీకు లభించటం కానీ మనం గమనించవచ్చు. అలాగే ఈ శుభతరుణంలో ఎన్నో విజయోపేతమైనటువంటి నిర్ణయాలని కన్యారాశి జాతకులు జూన్ మాసంలో తీసుకుంటారు. ముఖ్యంగా స్నేహితులతో కలవటానికి, ఆప్తులతో సమయాన్ని వెచ్చించటానికి, ముఖ్యంగా ధనపరమైనటువంటి ఆలోచనలని మెరుగుపరుచుకుంటానికి ఈ జూన్ మాసము ఎంతగానో కన్యారాశి వారికి ఉపయోగపడుతుంది. అలాగే విద్యార్థులు ఎవరైతే గనక విద్యార్థులు ఉన్నారో ఈ యొక్క విద్యాభ్యాసానికి సంబంధించినటువంటి కొన్ని కోర్సులను తీసుకునేటువంటి పిల్లలకి ఇదొక సత్సమయంగా మనం అనుకోవచ్చు. ఈ యొక్క సమయంలో మేధశక్తి బాగుంటుంది. ఇప్పుడు మీరు చదివినది గట్టిగా మీ యొక్క మెదడులో ఉండి దాన్ని మీరు ఆచరణలోకి పెట్టి పరీక్షాకాలములో ఇప్పుడు చదివినటువంటి ఏదైతే గనక విద్యా విషయాలు ఉంటాయో వాటి మీద మీరు దృఢమైనటువంటి పటుత్వంతో ఉంటారు అని కూడా మనం గోచారం రీత్యా తెలుసుకోవచ్చు. అంటే విద్యార్థులకి కూడా ఈ యొక్క జూన్ మాసంలో చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. సద్భావనతో ఉండాలి. చెడు వ్యసనాలతో ఉన్నటువంటి స్నేహితులని ముందుగానే కట్ చేయండి.
మొక్కై వంగనది మానై వంగదు. తర్వాత చూద్దాంలే, కొంతకాలము మాట్లాడదాంలే, తర్వాత మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం అని మీరు అనుకుంటున్నారు. కానీ కాలము మీ చేత కంట్రోల్ చేయించదు. కాబట్టి ముఖ్యంగా స్త్రీ పురుషులు ఎవరైతే గనక పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారో ఏది ఉన్నా తల్లిదండ్రులతో చర్చించండి. సొంత నిర్ణయాలతో మీరు వ్యవహారం చేయటం ద్వారా కొంత నష్టపోతారు. విద్యార్థులు ఈ సూచనని దృఢంగా తీసుకోవాలి. ఇక కోర్టు వ్యవహారాలను గనక మనం అబ్జర్వ్ చేసినట్లయితే జూన్ మాసంలో కన్యారాశి వారికి వివాహ సంబంధితమైనటువంటి కోర్టు వ్యవహారాలు, అంటే కొంతమందికి డైవర్సు విషయాలలో కానీ, మరి కొంతమందికి భార్య తరపు నుంచో భర్త తరపు నుంచో రావాల్సినటువంటి ఆస్తి విషయాలు కానీ, లేకపోతే పిల్లలకి సంబంధించి చాలామంది కోర్టులో కొన్ని వ్యవహారాలను నడుపుతూ ఉంటారు. అటువంటివి అరవై శాతము ఫలిస్తాయి, వంద శాతం అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఎక్కడైతే గనక సత్యం ఉంటుందో, ఎక్కడైతే ధర్మం ఉంటుందో అటుపక్కకే మక్కువ చూపుతుంది. యథార్థంగా కన్యారాశి జాతకులకి అధర్మమైనటువంటి పోరాటము, అత్యాశతో పోరాటము, లేకపోతే ఏదైనా ఒక పట్టుదలతో ఈ యొక్క కోర్టు పోరాటాలలో గనక మీరు ఉన్నట్లయితే తప్పనిసరిగా అపజయమే. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎదుట వారి మీద ఉన్నటువంటి కక్ష సాధింపు కోసమై మనం వేసినటువంటి పిటిషన్లే తప్ప యథార్థము కాదు అని మీ మనసుకు తెలిస్తే, అదే యథార్థం అనుకోండి, మీకు వందకి వంద శాతం మీరు విజయాన్ని పొందుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ధర్మము వైపు ఎక్కువగా మక్కువ చూపేటువంటి సమయము జూన్ మాసం. న్యాయపరమైనటువంటి పోరాటాల ఎద్దు కూడా ధర్మ విజయాలను పొందుతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో మనకు తెలుసండి అటుపక్క వాళ్ళు తప్పే చేశారు కానీ వాళ్ళు ఒప్పైపోయారు ఇప్పుడు అని మనం అంటూ ఉంటాం కదా, ఏంటి కాలం ఇలా మారిపోయింది, అధర్ములకే రోజులు నడుస్తున్నాయి అని. కానీ ఇది ధర్మపు రోజులు నడుస్తున్నాయి. ప్రస్తుతము కన్యారాశి వారికి ధర్మ విజయము బాగా గోచరిస్తుంది. గోచారమరీత్యా కోర్టు వ్యవహారాలలో కూడా ధర్మబద్ధమైనటువంటి విషయాల యందు విజయాన్ని సాధించగలుగుతారు. ఇక ఎవరైతే గనక అవివాహితులు ఉన్నారో, వివాహం చేసుకోవాలని ప్రయత్నం చేసేవారు, వివాహ సంబంధాలు చూసుకునేటువంటి వారు, ఉద్యోగము స్థిరత్వము లేనటువంటి వాళ్ళు, ఉద్యోగ వేటలో ఉన్నటువంటి వారికి చిన్నపాటి ఉద్యోగములు ఈ పౌర్ణమి తర్వాత లభిస్తాయి.
ఏదైతే గనక జ్యేష్ఠమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి ఉంటుందో, పౌర్ణమి తర్వాత చిన్నపాటి ఉద్యోగముల అవకాశాలు అయితే దొరుకుతాయి. చాలామంది ఇవాళ రేపట్లో ఆ ఏముందిలే, మనం చదువుకుంది చాలా పెద్ద పెద్ద పిహెచ్డీలు చేశాం, ఇప్పుడు మనము చిన్నపాటి ఉద్యోగం చేయటం వల్ల మనకున్నటువంటి మేధశక్తి పోతుంది, మనల్ని తక్కువగా చూస్తారు అని. యథార్థంగా ఏదో ఒక పని చెయ్యకపోతేనే మిమ్మల్ని తక్కువగా చూస్తారు. ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. సంపాదన అనేటువంటిది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో మనం మొదలు పెట్టకపోతే జీవితం మీద మనకి ఎటువంటి అవగాహన రాదు. డబ్బుని ఎలా మేనేజ్ చేయాలి, మార్గములో పరిచయం అయ్యేటువంటి వ్యక్తులతో ఎలా ఉండాలి మనకు తెలియదు. తండ్రి ఇస్తూ ఉంటాడు, అత్తమామలు ఇస్తూ ఉంటారు, ఎవరో ఒకళ్ళు స్నేహితులు ఇస్తూ ఉంటారు. చెడిపోవటానికి చాలామంది సహాయపడతారు, బాగుపడటానికి ఎవరూ కూడా మీకు సహాయపడరు. దొరకట్లేదంటే అని కాదు, ఏదో ఒక పని చేయండి. ఏదో ఒక పని. మైండ్కి చాలామంది ఫోన్లు చూడటము, అనవసరమైనటువంటి చెత్తని చూడటము, ఏదో చేద్దాము అని చెప్పి అప్పులు చేయటము, ఏదో అతిగా ఊహించుకోవటము జరుగుతూ ఉంటుంది కన్యారాశి వారికి. అది వద్దు. ఏదో ఒక పని మీరు చదువుకున్న దాంట్లో పదో క్లాస్ నుంచి ఇప్పుడు పి పిహెచ్డి దాకా మీరు చదువుంటే వీటిల్లో సంబంధించినటువంటి వృత్తులు ఏదో ఒక పనిని పెట్టుకోండి. ఒక క్రమశిక్షణ అనేటువంటిది అలవాటు అవుతుంది. ఒక డిసిప్లిన్ అలవాటైనప్పుడు ఆటోమేటిక్గా నువ్వు ఆ మార్గంలో వెళుతుంటే నీకు కావాల్సినటువంటి గోల్డెన్ మార్గము తప్పనిసరిగా లభిస్తుంది. అంతే తప్ప నేను బంగారు బాట వచ్చేదాకా ఆగుతాను అంటే వయసు అయిపోతుంది. మనకన్నా కాంపిటీషన్లో చాలామంది ఉన్నారు, ప్రపంచంలో మనకన్నా అద్భుతమైన జాతకులు ఉన్నారు, మనకన్నా తెలివైన వాళ్ళు ఉన్నారు, మనకన్నా తెలివి తక్కువ వాళ్ళు ఉన్నారు, మనకన్నా బాగా డబ్బున్న వాళ్ళు ఉన్నారు, మనకన్నా పేదవాళ్ళు ఉన్నారు. ఎవరికి ఎక్కడ ఎలా అదృష్టం రాసి పెట్టుంటుందో తెలియదు. చాలా ఉదాహరణలు మనం వింటూ ఉంటాం. తెల్లారితే చిన్న చిన్న కూరగాయల మార్కెట్ పెట్టుకుని సూపర్ మార్కెట్ పెట్టాడు అని మనం ఎక్కిరిస్తాం వాడిని చూసి, వీడి బొంద, వీడికి ఏదో తగిలి ఉంటుంది అది ఇది అని. కానీ యథార్థంగా కష్టపడే తత్వం ఉంది కాబట్టి అతను క్లిక్ అయ్యాడు అన్న విషయాన్ని మనం ఒప్పుకోలేం. ఎందుకంటే మనం కష్టపడం కదా, ఎదుటివాడు కష్టపడతాడు అంటే మనం నమ్మలేం. ఎవడైనా గనక ఊడిగం చేస్తే మనకి చాలా హాస్యంగా ఉంటుంది, ఏదో ఆశించి వీడు వాడి దగ్గర బైండ్ ఓవర్ అయ్యాడు అనుకుంటాం. స్త్రీ పురుషుల ఇరువురి ఆలోచన కూడా ఇలాగే ఉంటుంది. కాబట్టి కన్యారాశి వారు ఉద్యోగాలు లేనటువంటి వారు తప్పనిసరిగా ఏదో ఒక ప్రయత్నం చేయండి. చిన్నపాటి ఫ్రంట్ ఆఫీస్లోనైనా జాయిన్ అవ్వండి, షేమ్ అవ్వకండి. సిగ్గుపడితే జీవితంలో ఎక్కడికి మనం ఎదగలేం.
ఎప్పటికీ మనం ఎదగలేం. సిగ్గుపడకుండా ఏదో ఒక ఉద్యోగము మనకి సరిపోదు, నెలకి పాతిక వేలు ఖర్చు అవుతుంది, పదివేలే వస్తుంది జీతం, పర్వాలేదు కదా, పదిహేను వేలు మనము వేరే వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు పాతిక వేలు బదులు. పదివేల్లో ఎలా బతకాలో మనకు అర్థమవుతుంది. తద్వారా జీవితం మీద మనకు ఒక అవగాహన వస్తుంది, మనం అభివృద్ధి చెందుతాం. అలాగే అవివాహితులు కూడా వివాహ విషయాలలో చాలా జాగ్రత్తగా నిర్ణయాలను తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు, ప్రేమ అనటము, లేకపోతే ఇంకొకటి అనటము, ఆ చూసుకుందాం అనుకుంటాము, ఇతర కులస్తుల్ని ఇతర మతస్థుల్ని ప్రేరేపణ చేయటము, ఆ వెళ్ళిపోదాం అనుకుంటాం, తల్లిదండ్రులది ఏముందిలేండి పిల్లలు పుడితే వాళ్ళు సర్దుకుంటారనుకుంటాం. ఇటువంటి మాటలు వద్దు. ధర్మబద్ధముగా మీరు జీవనం గడిపితే చాలా చక్కటి ఫలితాలను మీరు పొందగలుగుతారు కన్యారాశి వారు. అలాగే శరీరములో కూడా ఈ పౌర్ణమి తర్వాత చిన్న చిన్న రోగాలు అంటుతూ ఉంటాయి. అవి కూడా కాలగర్భంగా వచ్చేటువంటి రోగాలు, శీతాకాలం వస్తే వర్షాకాలం వస్తే వచ్చేటువంటి రోగాలు. బద్ధకంగా ఆ రోగాలని ప్రేరేపణ చేయకండి. రోగం వచ్చిందనుకోండి, కొంచెము ధైర్యం చేసి, కొంచెం మనోధైర్యంతో, కొంచెం ఓకే కాలుకి దెబ్బ తగిలింది మెట్లెక్కండి పర్వాలేదు, కాలుకి దెబ్బ తగిలింది కాబట్టి లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తాననకండి. కొంత మీరు కూడా ఆ రోగాన్ని తగ్గించుకుంటానికి మీరు ప్రయత్నం చేయండి. జ్వరం వచ్చింది, కొంచెం అన్నం తక్కువ తిని శరీరం లేవటానికి ఇష్టపడట్లా మంచం మీద నుంచి బలవంతంగా అయినా లేచి కొంత మీ గార్డెన్లోకి రావటం, కిందకి రావటం, కొంచెం వాకింగ్ చేయటము, కొంచెం ఏదైనా నచ్చిన దేవాలయానికి వెళ్ళటం, కాసేపు ధ్యానం చేయటం, ఏదో ఒక ప్రాక్టీస్ చేయండి. తద్వారా రోగం నుంచి బయటపడతారు. కన్యారాశి వారు జూన్ నెలలో గణపతిని ఆరాధన చేయటం మంచిది. అలాగే బుధవారం పూట అన్నదానం చేయండి, చాలా విశేషం. బుధవారం పూట అన్నదానం చేయండి. కన్యారాశి వారు వెండిని దానం చేయటం కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. శ్రీ శుభంకరి దేవాలయంలో గౌరీ అమ్మవారికి వెండి చీరని తయారు చేయించాలి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరము దేవీ నవరాత్రుల లోపల అనుకున్నా. మీకు తోచిన విధంగా వెండిని సహకారం అందించండి. వంద గ్రాములో, యాభై గ్రాములో, లేకపోతే పాతిక గ్రాములో, లేకపోతే రెండు వందల యాభై గ్రాములో, పావు కిలోనో అర కిలోనో మీకు తోచిన విధంగా మీరు సంప్రదించి మీ సహకారాన్ని అందించండి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఓం రజతాచల శృంగాగ్రమధ్యస్థాయే నమో నమః. శ్రీ శుభంకరి దేవాలయము జీర్ణోద్ధరణ దేవాలయం. ఈ దేవాలయంలో గౌరీ సమేత శ్రీరుద్రస్వామి వారు ఉన్నారు. వెనకాల గౌరీ అమ్మవారు, ముందు స్ఫటికలింగం. ఈ గౌరీ అమ్మవారికి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా దివ్యముగా దేవీ నవరాత్రులు, అనేక చండీ పారాయణలు, చండీ హోమాలు, నిత్యము కూడా చండీ పారాయణ కార్యక్రమం జరుగుతుంది. ఈ అమ్మవారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరము దేవీ నవరాత్రులు ప్రథమమైనటువంటి రోజు, మొదటి రోజున స్వర్ణాలంకృత గౌరీ రూపంగా రజత చీరని అమ్మవారికి సమర్పణ చేయాలి భక్తుల సహకారంతో అని మేము అనుకున్నాం. దీనికి ఆరు కేజీల వెండి ఖర్చు అవుతుంది. అదే కాకుండా రెండు మాసాల సమయం కూడా మనకి దానికి పడుతుంది. చాలామందికి ఈ విషయాన్ని మేము చెప్తున్నాము, తోచినంత వెండిని సహకారం అందిస్తున్నారు. వంద గ్రాములు, నూట యాభై గ్రాములు, రెండు వందల గ్రాములు, పావు కిలో, అరకిలో, కిలో ఈ రకంగా సహకారం అందిస్తున్నారు. ప్రస్తుతము ఒక కేజీన్నర నుంచి రెండు కేజీల మధ్యలో వెండి సమకూరింది. ఇంకా నాలుగు కేజీల వెండి అమ్మవారి చీరకి కావాలి. ఈ ఆషాఢ మాసం లోపు అమ్మవారి చీర కోసము మీకు తోచిన విధంగా వెండి సహకారం అందించండి. దానికి మీరు కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదిస్తే ఎంత, ఏ గ్రాముకు ఎంత అనేటువంటి విషయాలను కూడా మీకు చెప్తారు. మీకు తోచిన విధంగా అమ్మవారికి నిరంతరము అలంకృతమై ఉండేటువంటి ఆ యొక్క వెండి చీరలో మీరు కూడా భాగస్వాములు కండి. మీరు కూడా అమ్మవారిలో ఒక అలంకృతమై ఉంటారు అని నేను భావిస్తూ ఈ అవకాశాన్ని మీకు కల్పిస్తున్నాను. జై శుభంకరి.